హాయ్, హలో, నమస్తే. నేను మీ నాగిని. Welcome to VST news. Visakha చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగిన ఘట్టం బుధవారం ఆవిష్కృతమైంది. ఒకే రోజు 2 లక్షల కోట్లకు పైగా ప్రాజెక్టులకు ప్రధాని నరేంద్రమోదీ ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు. రాష్ట్ర చరిత్రలో మునుపెన్నడూ ఈ స్థాయి పెట్టుబడులకు సంబంధించిన కార్యక్రమాన్ని నగరంలో నిర్వహించలేదు. అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న విశాఖ ప్రాధాన్యం గుర్తించిన కేంద్రం భారీగా నిధులు మంజూరు చేయడంపై హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. సభా వేదికపై ప్రధాని నరేంద్రమోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విశాఖ యొక్క ప్రాధాన్యాన్ని మరోసారి గుర్తు చేశారు.
విశాఖపట్నం ప్రధానమంత్రి గారి ఆశీస్సులతో విశాఖపట్నం రైల్వే జోన్కు పనులు ప్రారంభమైనాయి.
आंध्र प्रदेश के विकास के लिहाज से ये बहुत इंपॉर्टेंट है।
ప్రత్యేక రైల్వే జోన్ కావాలన్న డిమాండ్ చాలా కాలంగా ఉంది. అటువంటి కల, ఈ చిరకాల కోరిక ఈ రోజు నెరవేరబోతుందని తెలియజేసుకుంటున్నాను.
అయితే మోదీ విశాఖపట్నంలో 2,08,548 కోట్ల విలువైన పలు ప్రాజెక్టులకు వర్చువల్గా శంకుస్థాపనలు చేశారు. ఆంధ్ర విశ్వవిద్యాలయం ఇంజనీరింగ్ కళాశాల మైదానంలో నిర్వహించిన ప్రజావేదిక బహిరంగ వేదికపైనే ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. అలాగే పూర్తయిన పలు ప్రాజెక్టులను కూడా జాతికి అంకితం చేశారు. శంకుస్థాపన చేసిన ప్రాజెక్టులు: అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం మండలం పూడిమడకలో ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ హబ్, విశాఖలో దక్షిణ కోస్తా రైల్వే జోన్ కార్యాలయం, గంగవరం పోర్టు స్టీల్ ప్లాంట్ మధ్య 3, 4 రైల్వే లైన్ల నిర్మాణం, దువ్వాడ సింహాచలం మధ్య 3, 4 రైల్వే లైన్ల నిర్మాణం, విశాఖ గోపాలపట్నం మధ్య 3, 4 రైల్వే లైన్ల నిర్మాణం, గుత్తి పెండెకల్లు మధ్య railway line doubling, Mahabubnagar Dhone మధ్య రైల్వే లైన్ విద్యుదీకరణ, NH 167కి ఆదోని వద్ద బైపాస్ నిర్మాణం, డోర్నాల్ నుంచి కుంటా జంక్షన్ వరకు NH 765 రెండో లేన్ నిర్మాణం, సంగమేశ్వరం నుంచి నల్లకాలువ సెక్షన్ వరకు NH 167 రెండో లేన్ విస్తరణ, Gurthi Dharmavaram railway line doubling, Vijayawada Gudivada Bhimavaram Narsapur, Gudivada Machilipatnam Bhimavaram Nidadavolu రైలు మార్గాల విద్యుద్దీకరణ, ఇంకా మరో 8 ప్రాజెక్టులను జాతికి అంకితం చేశారు. NH 67 నుంచి తాడిపర్తికి నాలుగో లేన్ నిర్మాణం, NH 167Bలో మైదుకూరు నుంచి ముదిరెడ్డిపల్లి వరకు రెండో లేన్ నిర్మాణం, NH 440లో వేంపల్లి నుంచి చాగలమర్రి వరకు 2, 4 లేన్ల విస్తరణ. NH 565లో దావులపల్లి నుంచి మల్లిపాలెం వరకు రెండో లేన్ నిర్మాణం. NH 365 బీబీలో బుట్టాయిగూడెం నుంచి పట్టిసీమ వరకు రెండో లేన్ విస్తరణ. NH 167 ఏజీలో కొండమోడు నుంచి పేరుచెర్ల సెక్షన్ వరకు నాలుగో లేన్ విస్తరణ. NH 516 ఈ పాడేరుకు బైపాస్ రహదారి నిర్మాణం. అనకాపల్లి జిల్లా నక్కపల్లిలో బల్క్ డ్రగ్ పార్క్ అభివృద్ధి. కృష్ణపట్నం ఇండస్ట్రియల్ ఏరియాలో క్రిస్ సిటీ నిర్మాణం. ఇవి జాతికి అంకితం చేసినవి.
चुनौतियां कितनी भी क्यों न हो, अभाव की मात्रा कितनी ही तीव्र क्यों न हो, संसाधनों के लिए जूझने की नौबत हो तो भी हर चुनौती को पार करते हुए हम समृद्ध भारत बना सकते हैं। हम 2047 विकसित भारत का लक्ष्य प्राप्त कर सकते हैं।
నిరంతర వార్తా శ్రావంతి కొరకు వీక్షిస్తూనే ఉండండి మీ మా VST news. Please like, share and subscribe.